నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు తెలంగాణలో జూబ్లీ హిల్స్లో జరగబోయే ఉప ఎన్నికలు చాలా కీలకం కాబోతూ ఉన్నాయి. అయితే ఇప్పుడు అక్కడ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలవాలని ఒక లక్ష్యం పెట్టుకుంది. మరీ ముఖ్యంగా ఇదే నియోజకవర్గం పైన ఈ ఉప ఎన్నికల్లో ఖచ్చితంగా గెలవాలని CM Revanth Reddy కూడా చాలా పూర్తి స్థాయిలో ఫోకస్ చేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇప్పుడు ఫోకస్ చేయడమే కాకుండా అక్కడి నుంచి కొంత గెలిచినటువంటి వాళ్ళకి బంపర్ ఆఫర్ ఇచ్చే ఒక నిర్ణయం కూడా తీసుకున్నట్టు తెలుస్తుంది. మరి ఇప్పుడు త్వరలో జరగబోయే ఉప ఎన్నికల్లో ఎలాగైనా అక్కడ గెలవాలని అధికార పార్టీ కసరత్తు తీవ్రంగా మొదలుపెట్టింది. తాజాగా ఇప్పుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పోటీ పైన CM Revanth Reddy కూడా రివ్యూ చేశారు. సో ఇప్పుడు అక్కడ రేసులో ఇప్పటికే ముగ్గురు చాలా కీలకంగా ఉన్నారు. అక్కడ టికెట్ ఎవరికి ఇస్తే గెలిచే అవకాశం ఉంటుందనే అంశంపైనే పూర్తి స్థాయిలో చర్చించినట్లుగా తెలుస్తోంది. సో ప్రస్తుతం అధికార పార్టీ నుంచి ఆశావాహుల సంఖ్య అధికంగా ఉండటంతో టికెట్ విషయంలో ఆచితూచి అడుగులు వేస్తున్నట్టుగా కూడా సమాచారం. కానీ అక్కడ మైనారిటీ ఓట్లు అధికంగా ఉండటంతో టికెట్ ఖచ్చితంగా మైనారిటీ వర్గానికి చెందినటువంటి నేతకే టికెట్ ఇస్తే బాగుంటుంది అనేది మైనారిటీ నేతలు కూడా కాంగ్రెస్ పార్టీలో అభిప్రాయపడినట్టుగా తెలుస్తోంది. అయితే ఈసారి జూబ్లీ హిల్స్ టికెట్ ఎవరికి ఇవ్వాలన్న అంశం మాత్రం మజ్లీస్ సూచన మేరకే జరిగే అవకాశం ఉందనేది కూడా కొందరు నిపుణులు అంటూ ఉన్నారు. అక్కడ ఎంఐఎం పార్టీ ఎవరికి సపోర్ట్ చేస్తే వారికి ప్లస్ అవుతుందనేది మనకు తెలిసినటువంటి రాజకీయ సత్యం. మరి గత ఎన్నికల్లో బీఆర్ఎస్కు సపోర్ట్ చేయడంతోనే మాగంటి గోపీనాథ్ హ్యాట్రిక్ విజయం అక్కడ సాధించినటువంటి సిచ్యువేషన్స్. ఇప్పుడు ఎంఐఎం పార్టీ ఏ స్టాండ్ తీసుకుంటుందనేది మాత్రమే కొంత ఆసక్తికరంగా మారింది. సో ఇప్పుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఏర్పాటయ్యాక అక్కడ తొలిసారి పీజేఆర్ తనయుడు విష్ణువర్ధన్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచారు. తొలిసారి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి ఆయన భారీ మెజారిటీతో విజయం సాధించారు. మరి ఆ తర్వాత తెలంగాణ రావడంతో ఆ సీటు బీఆర్ఎస్ ఖాతాలోకి వెళ్ళిపోయింది. 2014 నుంచి 2023 ఎన్నికల వరకు కూడా అక్కడ మాగంటి గోపీనాథ్ వరుసగా 3 సార్లు విజయం సాధించారు. కానీ మొన్న అనుకోకుండా అనారోగ్యంతో ఆయన మరణించారు. దీంతో ఇప్పుడు అక్కడ ఉప ఎన్నికలు అనివార్యమైనటువంటి సిచ్యువేషన్స్. మరి త్వరలోనే అక్కడ బైపోల్ జరిగే అవకాశాలు ఉండటంతో అధికార పార్టీ చాలా వేగంగా పావులు కదుపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి పోటీ చేసి ఓడిపోయినటువంటి మొహమ్మద్ అజరుద్దీన్ మరోసారి పోటీలో దిగేందుకు రెడీ అవుతున్నారు. ఆయన ఇప్పటికే ఖచ్చితంగా నేనే పోటీ చేస్తానని కూడా ప్రకటించుకున్నారు కూడా. మరి గత ఎన్నికల్లో పోటీ చేసినటువంటి అజరుద్దీన్ మళ్ళీ ఎంట్రీ సీన్లకు ఎంట్రీ ఇచ్చారు. మరి ఇప్పుడు జూబ్లీ హిల్స్ తన అడ్డా అని బైపోల్ బరిలో తానే ఉంటానని తెగేసి మరీ చెప్తూ ఉన్నారు ఆయన. మరి గత అసెంబ్లీ ఎన్నికల్లో చివరి క్షణంలో టికెట్ ఇచ్చినా గట్టి పోటీ ఇచ్చారని మాత్రం ఆయన చెప్పుకుంటూ వస్తున్నారు. మరి పార్లమెంట్ ఎన్నికల్లో జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలోనే కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ ఓట్లు వచ్చాయని కూడా ఆయన ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నారు. కొందరు కాంగ్రెస్ నేతలే తనపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని అజరుద్దీన్ వాళ్ళ మీద ఆరోపణలు చేస్తున్నారు. మరి కాంగ్రెస్ పార్టీకి ఎంతో నమ్మకంగా ఉన్నటువంటి తనకు సోనియా, రాహుల్ గాంధీ, ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకి కేసీ వేణుగోపాల్ ఆశీస్సులు ఉన్నాయనే విషయాన్ని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నారు. మరోవైపు గెలిచి వాళ్ళకి గిఫ్ట్ ఇస్తానని కూడా చెప్తూ ఉన్నాడు. ఇదిలా ఉంటే కాంగ్రెస్ నేత ఫిరోజ్ ఖాన్కు టికెట్ ఇచ్చే అంశం పైన కూడా కాంగ్రెస్ కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఫిరోజ్ ఖాన్కు మైనార్టీలో మంచి ఫాలోయింగ్ ఉంది. మరోవైపు ఆయన కొంత మైనార్టీల కోసం అహర్నిశలు అనునిత్యం కొంత సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఆయన పాలిటిక్స్లో చాలా యాక్టివ్గా ఉంటారు. మరోవైపు నాంపల్లిలో కూడా చాలా గట్టి పోటీ ఇచ్చారు. సో పెద్ద ఎత్తున ఆయనకు ఒక మంచి పేరు ఉండటం, మైనార్టీల్లో మరీ ముఖ్యంగా కొంత ఫాలోయింగ్ ఉండటం, స్వల్ప ఓట్ల తేడాతో ఆయన మన నాంపల్లిలో ఓడిపోవటం, ఇప్పుడు జూబ్లీహిల్స్ టికెట్ ఇస్తే ఎలా ఉంటుందని కూడా కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ సమాలోచనలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు నవీన్ యాదవ్ కూడా టికెట్ కోసం కొంత స్పీడ్ పెంచినట్లుగా కూడా తెలుస్తోంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఎంఐఎం పార్టీ నుంచి పోటీ చేసినటువంటి నవీన్ యాదవ్ ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. మరి సీఎం రేవంత్ రెడ్డి కూడా నవీన్కు టికెట్ ఇచ్చే విషయంలో కాస్త సానుకూలంగా ఉన్నట్లు కూడా కొంత ప్రచారం అయితే జరుగుతోంది. మరోవైపు జూబ్లీహిల్స్ బైపోల్లో పోటీ చేసేందుకు ఖైరతాబాద్ కార్పొరేటర్గా ఉన్నటువంటి విజయారెడ్డి కూడా ఆసక్తి చూపినట్టు తెలుస్తుంది. అంటే మొన్న ఆమె ఖైరతాబాద్ నుంచి పోటీ చేసింది. అంటే గతంలో పీజేఆర్ ప్రాతినిధ్యం వహించినటువంటి ఇదే నియోజకవర్గమే కావడంతో ఆమెకు కొంత ప్రజలతో మంచి సత్సంబంధాలు ఉన్నటువంటి నేపథ్యం, బస్తీల్లో కొంత పీజేఆర్ ఇప్పటికి కూడా ఇంకా ఇమేజ్ ఉంది. అంతకుముందు పీజేఆర్ ఫోటో పెట్టుకునే తన సోదరుడు విష్ణు కూడా ఇదే నియోజకవర్గంలో కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. ఇప్పుడు తనను కనుక పీజేఆర్ కూతురుగా కొంత పోటీలో దింపితే ఖచ్చితంగా గెలిపించే అవకాశాలు ఉన్నాయన్న సిచ్యువేషన్స్ మీద కూడా ఆమె లెక్కలు వేసుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే విజయారెడ్డికి టికెట్ ఇస్తే ఎలా ఉంటుందనే అంశం పైన కూడా ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కొంత దాని మీద వర్కౌట్ చేస్తున్నట్టుగా సమాచారం. మొత్తం మీద అధికార పార్టీలో ముగ్గురు నేతలు తీవ్రస్థాయిలో లాబింగ్ మొదలు పెట్టడంతో హైకమాండ్ గెలిచే అభ్యర్థిగా టికెట్ ఇవ్వడం పైన మాత్రమే కొంత అన్వేషిస్తోంది. గెలిచే అభ్యర్థికి మాత్రమే టికెట్ ఇచ్చే అవకాశాలనేది కూడా ఖాయంగా కనిపిస్తోంది. మరోవైపు ఇక్కడ గెలిచినటువంటి ఎమ్మెల్యేకు మంత్రి యోగం కూడా పట్టినా పట్టొచ్చిన ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే ఒకవేళ మైనార్టీ లీడర్ కనుక టికెట్ ఇస్తే మాత్రం హైదరాబాద్ మైనార్టీల్లో ఖచ్చితంగా మంత్రి పదవి కూడా దక్కొచ్చని కూడా గాంధీ భవన్ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. అంటే ఇప్పటిదాకా రేవంత్ క్యాబినెట్లో మైనార్టీస్కి ప్రాతినిధ్యం లేకపోవడం, ఖచ్చితంగా మైనార్టీలకి మంత్రి పదవి ఇచ్చే అవకాశాలు బహుశా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే 6 క్యాబినెట్లో కూడా మొన్న కేవలం 3 మాత్రమే భర్తీ చేసినటువంటి పరిస్థితి. అంటే ఇంకా 3 ఖాళీలు కొంత పెండింగ్లో ఉన్నాయి. మరి ఇప్పుడు మైనార్టీ ఎమ్మెల్యేలు ఎవరూ లేకపోవడంతో ఖచ్చితంగా ఎమ్మెల్సీగా ఉన్నటువంటి అమీర్ అలీ ఖాన్కి ఇచ్చే అవకాశాలు ఉన్నాయని ప్రచారం జరిగింది. మరి అది కూడా నోచుకోలేదు ఆఖరికి. సో ఇప్పుడు సీన్ కట్ చేస్తే జూబ్లీహిల్స్లో మైనార్టీని పోటీలో నించోబెట్టి అది అజారుద్దీనా లేదంటే ఫిరోజ్ ఖాన్, ఎందుకంటే ఎప్పటి నుంచో క్యాబినెట్లో ఫిరోజ్ ఖాన్ పేరు ప్రముఖంగా వినిపిస్తూ ఉంది. సో ఈ సందర్భంగా కొంత సత్తా ఉన్నటువంటి లీడరు, లేదు అంటే కొంత ప్రజలతో మమేకమయ్యే లీడరు, ఖచ్చితంగా ఫిరోజ్ ఖాన్ కనుక టికెట్ ఇచ్చి మైనారిటీ వర్గాల ఓట్లు కనుక ఆయన ఖాతాలో వేసుకుంటే ఖచ్చితంగా లక్కీ ఛాన్స్గా ఖచ్చితంగా మంత్రి పదవి కూడా దక్కే అవకాశాలు కూడా ఉండే సిచ్యువేషన్ స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇప్పుడు ఖచ్చితంగా రేవంత్ ఆ దిశగానే అడుగులు వేస్తున్నట్టుగా కనిపిస్తుంది. మరి నిజంగానే జూబ్లీహిల్స్లో ఎవరికి టికెట్ దక్కుతుంది, కాంగ్రెస్ పార్టీలో ఎవరికి గెలుపు అవకాశాలు ఉన్నాయి? మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.